మనుషులు తాగకుండా వచ్చినాం మేము. ఆడపిల్లని ఆగం చేసిపోతారా?
వరంగల్ సార్. నాకు అబ్బాయి త్రీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడనే పరిచయం అయిండు. నన్ను పెళ్లి చేసుకుంటాననేసి నన్ను బ్లాక్మెయిల్ చేసుకుంటా, నేను చచ్చిపోతా అది ఇది అనేసి నన్ను బెదిరించిండు సార్. ఇంటికి వచ్చి నా మీద దౌర్జన్యం చేసేది సార్. నువ్వు యాక్సెప్ట్ చేయకపోతే చచ్చిపోతా, లేదా నిన్నన్నా చంపేస్తాను అనేసి నన్ను భయపెట్టించేది సార్. ఒప్పుకున్న తర్వాత వాళ్ళ ఇంట్లో చెప్పింది సార్.
ఆనాడు వరంగల్ జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలినండి. నేను ఈ అమ్మాయికి గత రెండు మూడు రోజుల కాడ నుంచి హెల్ప్ చేయడం జరుగుతుంది. సో ఏ విషయంలో అంటే ఈ అమ్మాయికి ఇక్కడ ధర్మపురం అనే గ్రామం నుంచి గై సంతోష్ అనే అబ్బాయి గత టూ ఇయర్స్ బ్యాక్ నుంచి ఈ అమ్మాయికి పరిచయం కావడం జరిగింది. పరిచయం అయినాక కూడా అమ్మాయి మైనర్ అయినా కూడా అబ్బాయి వేధింపులకు భరించలేక ఆ ఎయిటీన్ ఇయర్స్ ఇప్పుడు నైన్టీన్ ఇయర్స్ రన్ అవుతున్నాయి, నైన్టీన్ ఇయర్స్ పడ్డాయి కదా అని చెప్పేసి ఆ అమ్మాయి హ్యాట్సప్ చేసినాక కూడా మనం మ్యారేజ్ చేసుకుందాం అని చెప్పేసి ఆ అమ్మాయిని అనుభవించడానికే ఆయన మత్తు మత్తు మాటలు మాయ మాటలు చెప్పేసి ఆ అమ్మాయిని కొమ్మాల అనే గ్రామానికి తీసుకెళ్ళి దేవస్థానం ముందు నల్లపూసలు అండ్ తిలకం, మన నుదుటిన తిలకం పెట్టిందంటే అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయినట్టే. ఆ అమ్మాయికి నల్ల పూసలు కట్టి పాపట్లో కుంకుమ పెట్టి ఆ అమ్మాయిని అనుభవించింది సార్. అనుభవించినాక కూడా ఆ అమ్మాయి ఒక రెండు మూడు రోజుల తర్వాత ఫోన్ చేస్తే ఆ అమ్మాయిని ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగిందంట. ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టితే ఆ అమ్మాయి అరే రెస్పాండ్ లేదేందని చెప్పేసి ఇక్కడికి విచారణకు వస్తే నువ్వు మాలోళ్ళ అమ్మాయివి, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను, నేను నా ఇంటికి తీసుకురాలేను అని చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్న చెప్తే నువ్వు మాలా మేము పట్టించుకోమమ్మా, మాకు అవసరం లేదు, మాది ఎక్కువ కులం అని చెప్పేసి ఆ అమ్మాయికి అన్యాయం జరగడం జరిగింది.
వాడు ఒక్కటే ముక్క చాలు ఆయన ఇంటికి తాళం వేసుకొని పోతాడు. ఎన్ని రోజులు వేసుకొని పోతాడు పోనీ.